నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ వేదికగా మరో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు నేటి నుండి ప్రధానమంత్రి మోదీ కానుక పేరుతో ఉచితంగా సైకిళ్లను అందించనున్నారు. మొత్తం 20,000 సైకిళ్ల పంపిణీ లక్ష్యంగా పెట్టుకున్నారు. సిఎస్ఆర్ నిధుల ద్వారా సైకిళ్లను కొనుగోలు చేసి కరీంనగర్ అంబేద్కర్ స్టేడియం వేదికగా అన్ని ఏర్పాట్లు చేశారు. కరీంనగర్ టౌన్లో సంజయ్ కుమార్ తన చేతుల మీదుగా సైకిళ్లను అందజేశారు. నెల రోజుల్లో ఈ సైకిళ్ల పంపిణీ పూర్తి చేయాలని కలెక్టర్ పమేలా సత్పతిని కోరారు.
ఈ కార్యక్రమం అసలు జరుగుతుంది అని నేను ఊహించలేకపోయాను. సంజయ్ సార్ మాకు క్రెడిట్ ఇస్తున్నారు, కానీ బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమంలో భాగంగా ఒక 100 సైకిల్ డిస్ట్రిబ్యూషన్ చేసే రోజు మనము ఓన్లీ కొంతమంది మెరిటోరియస్ గర్ల్స్ స్టూడెంట్స్కి కొన్ని సైకిల్స్ ఇప్పించగలిగితే బాగుంటుంది సార్ అని ఒక ఆలోచన మనం షేర్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఎంత తక్కువ సమయంలో ఈ రోజు మన కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ అంతరంగా ఒక 20,000 సైకిల్స్ అమ్మాయిలు కాకుండా అబ్బాయిలు అందరికీ కూడా సమానంగా చూస్తూ అందరూ 10th పిల్లలకి సైకిల్స్ ఇప్పిస్తున్నారు అంటే ఇంతకన్నా గొప్ప విషయం ఏముండవు. చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే సైకిల్స్ అంటే ఎవరు పిల్లలకైనా ఏ పిల్లలకైనా అది మొదటి అసెట్, మొదటి పర్సనల్ అసెట్. మనందరికీ ఇట్లా బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఒక ఇమ్మూవబుల్ మూవబుల్ అసెట్ ఉంటుంది. ఎవరి చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా మొదటి పర్సనల్ అసెట్ అన్నమాట. నాకు కూడా నా జీవితంలో ఒకే ఒక టూ వీలర్ తెలుసు, అది సైకిల్. సైకిల్ దాటి నాకు ఏం రాదు. సో చిన్నప్పుడు సైకిల్ ఎక్కి స్కూల్కి పోయేవాళ్ళు. ఈ రోజు మనకి సిటీలో చూస్తే చాలా మంది ఆటోలో వెళ్తున్నారు స్కూల్కి, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు పోయి ఎవరు డ్రాప్ చేస్తున్నారు, నానా రకాల ఇబ్బంది పడుతున్నారు. ట్రాఫిక్ సందర్భంగా కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. కానీ మనం చదివే టైంలో ఇంతకు ముందు సిపి గారు కూడా చెప్పడం జరిగింది, మనము మన స్కూల్స్ కి సైకిల్లో వెళ్ళేవాళ్ళు. సో ఎంత అదృష్టవంతుడు మనం అని మనం ఇప్పుడు భావిస్తున్నాము. ఈ రోజు కూడా మీ అందరికీ మంత్రి గారు సైకిల్ తర్వాత మీరు అందరు కూడా స్కూల్స్ కి సైకిల్లో వెళ్తారు. అంటే ఒక మొబిలిటీతో పాటు ప్రత్యేకంగా అమ్మాయిల గురించి మాట్లాడితే చాలా మంది కూడా ఎన్రోల్మెంట్ లో ఇబ్బంది పడతారు, బడికి రారు. బడిలో ఒకసారి అడ్మిషన్ అయిన తర్వాత మళ్ళీ అటెండెన్స్ కూడా చాలా వాటికి తక్కువ ఉంటది. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి, ఎవరు వాళ్ళకి డ్రాప్ చేయాలి, ఎవరు పికప్ చేయాలి, ఏ ఆటోలో వెళ్ళాలి, టైంకి ఇంటిలో రీచ్ అవ్వాలి అని చాలా కన్స్ట్రెయింట్స్ ఉంటది. సో వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉండే సందర్భం ఉంటది. కానీ ఒక అమ్మాయికి ఒక సైకిల్ ఇచ్చి, అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, క్రమశిక్షణతో రోడ్లో జాగ్రత్తగా పోవాలి, టైంలో పోవాలి, టైంకి రావాలని మనము ఈ ఏజ్ నుంచి నేర్పిస్తే ఎంత బాగుంటది. ఈ రోజు సార్ సైకిల్ ఇచ్చిన వల్ల తప్పకుండా మీరు అది అన్ని పాటిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఫిజికల్ ఫిట్నెస్ కూడా, ఇప్పుడు డే అంతా మనము బడిలో కూర్చుంటాము, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చదవాల్సిన వస్తుంది. సో సైక్లింగ్ చేసి వెళ్ళి సైక్లింగ్ చేసి వస్తే అక్కడికి మనకి ఆటోమేటిక్ గా కొంత ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. ఇంకో అంటే చూడ్డానికి సైకిల్ కానీ అసలు ఇది one instrument for self confidence. వేరే వాళ్ళ మీద మనం ఆధారపడకుండా మనం ఒక ప్లేస్ కి వెళ్ళాలంటే సైకిల్ తొక్కి వెళ్ళొచ్చు అని ఆ ఆత్మ భరోసా మాకు వస్తుంది. సో మొబిలిటీ ఉంటే సెల్ఫ్ డిఫెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా మనకి వస్తుంది. సో సైకిల్స్ వల్ల పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది అని నేను తెలియజేస్తున్నాను సార్. సో తల్లిదండ్రులు అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా మీకోసం ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు గౌరవ మంత్రి గారు కూడా సైకిల్స్ ఇప్పించడం జరుగుతుంది. మీ నుంచి ఒకటే ఒక ఆశ పడుతున్నాము, కరీంనగర్ పేరు రిజల్ట్ లిస్ట్ లో టాప్ ఉండాలి, మన పిల్లలు ఎక్కడ చూసినా మొదటి స్థానంలో ఉండాలి. ఒక అకాడమిక్స్ కాకుండా కూడా ఇప్పుడు 10th కాబట్టి ఈ సైకిల్ మీకు ఇంటర్ లో ఉపయోగపడుతుంది. ఇంటర్ తర్వాత జాబ్ టైంలో కూడా మీరు ఎక్కడ చేసినా లోకల్ గా తిరగడానికి మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా ఒక అకాడమిక్స్ కాకుండా మీరు ఎక్కడ పోయినా ఒక మంచి ఉద్యోగం సాధిస్తూ ఒక మంచి మనిషిలాగా నిలబడతారని నేను ఆశిస్తూ, మరొకసారి మీ అందరి తరఫున, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల తరఫున నేను సార్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ ని మీరు ఈ రోజు సాధ్యం చేసినందుకు ధన్యవాదాలు సార్. నాకు ఎంత మంచి కార్యక్రమంలో భాగస్వామి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎందుకంటే ఒక చిన్న ఆలోచన, I think 2-3 months sir ఒకసారి ప్రామిస్ చేశారు, మనం ప్లాన్ చేస్తాం సార్, మేడము మనం అందరూ ఉన్నప్పుడు సార్ ఒకటి అన్నారు. బట్ ఇంత పెద్ద కార్యక్రమంగా తీసుకుంటారన్నది మనం ఊహించలేదు. అంటే ఒక చిన్న ఒక ఆలోచన ఎంత పెద్దగా కార్యక్రమానికి అవుతుంది అన్నది ఈ రోజు ఈ ప్రోగ్రామే ఒక సాక్షి. అంటే మా పిల్లలు అందరూ చాలా మంది మధ్యమ తరగతుల నుంచి ఉంటారు, పేద కుటుంబాల నుంచినే వస్తారు. బట్ ఎన్నో రకాల వాళ్ళకి సమస్యలు ఉంటాయి. వాళ్ళకి ఆర్థికం కావచ్చు, సామాజికం కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా వరకు ఇష్యూస్ ఉంటాయి. బట్ మా అందరూ స్టూడెంట్స్ ఎస్పెషలీ 10th లో ఉన్న వాళ్ళకి ఒక ముఖ్యమైన ఘట్టం అది. ఒక ఎవరైనా ఒక స్టూడెంట్ లైఫ్ లో 10th అంటే చాలా ముఖ్యం ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మన 90% ఒకటి ఆలోచన చేసుకున్నారు, మా పిల్లలందరూ మంచిగా సైకిల్ పైన వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, తొందరగా రావాలి. అండ్ ఆల్సో మా పేరెంట్స్ కి కూడా ఆర్థిక ఒకటి భారం కాకుండా వాళ్ళకి కూడా ఒకటి సపోర్ట్ సిస్టమ్ గా మనం ఉండాలి అనుకొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చారు. మనం ఎంటైర్ అంటే కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో 20,000 సైకిల్స్ ఒకటి ఒకేసారి ఇవ్వడం అంటే చాలా ఒక పెద్ద ఒక కార్యక్రమం. సో ఆ భాగంగా ఈ రోజు మనము కరీంనగర్ అర్బన్ మనకి కార్పొరేషన్ లిమిట్ లో ఉన్న స్కూల్స్ అందరూ మనం ఈ రోజు ఈ డిస్ట్రిబ్యూషన్ సార్ చేతి నుంచి చేసుకుంటున్నాం. సో నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎందుకంటే పర్సనల్ గా మనం కూడా ఏదో ఇది కార్యక్రమానికి భాగస్వామ్యమయం, మనం మీ మంచి భవిష్యత్తులో మాకు కూడా ఒక ఏదో చిన్న రోల్ ఉంది అని అనుకుంటే నాకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో ఈ కార్యక్రమానికి పిలిచి ఒక మాట్లాడడానికి అవకాశం ఇచ్చినంత అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా. Thank you very much.
ఒక బేటీ బచావ్ బేటీ ప్రోగ్రామ్, బేటీ బచావ్ బేటీ పడావ్ ప్రోగ్రాంలో కలెక్టర్ మేడం రిక్వెస్ట్ చేశారు దట్ అప్పుడు కొంతమంది గర్ల్స్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది cycle. On madam's request sir within such a short time ఇంత పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు. చాలా thanks sir. Almost 20,000 cycles Karimnagar parliament కాన్స్టిట్యున్సీలో పిల్లలకి చాలా యూజ్ అవుతుంది సార్. సైక్లింగ్ పర్సనలీ నాకు చాలా అది it's my hobby sir, and I'm very much attach to cycling activity. ఇందాకి మా యూపీఎస్సీ ఇంటర్వ్యూలో కూడా నేను హాబీగా పెట్టాను ఇది cycling, and questions are also asked.
But one suggestion, cycling ఇది డేంజరస్ కూడా ఉండవచ్చు. నాది కూడా 3-4 టైమ్స్ యాక్సిడెంట్ అయింది, ఇంక్లూడింగ్ ఫ్రాక్చర్ కూడా జరిగింది. సేఫ్ గా డ్రైవ్ చేయాలి. మీకోసం అది సైకిల్ డ్రైవ్ చేయాలి కానీ విత్ సేఫ్టీ. అవసరం ఉంటే మీ అందరి కోసం రోడ్ సేఫ్టీ లెసన్స్ కూడా మేము చేస్తాం సార్. అండ్ మన పోలీస్ సిబ్బంది కూడా స్పెషల్ గా బ్రీఫ్ చేస్తాము, ఇంతమంది పిల్లలకి సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. సో సైకిల్ యూజర్స్ కి, స్టూడెంట్స్ కి ట్రాఫిక్ టైంలో will take extra care. So keep do good use of this cycles. And ఎంత పెద్ద ప్రోగ్రామ్ సార్ కండక్ట్ చేశారు, దీనికోసం heartful thanks from my side sir. Thank you.
Thank you sir.